Welcome to Maurimuchatlu. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం హైకోర్టు దగ్గర ఉన్నామండి. ఈ హైకోర్టు దీన్ని నేలపాడు హైకోర్టు దగ్గర డివాటరింగ్ వర్క్స్ ఎంతవరకు జరిగినాయి, ఇప్పటికి ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని, ఏంటి ఈ ఐదు టవర్స్ దగ్గర ఎలా ఉన్నాయి వాటర్ లెవెల్స్, ఎక్కడ ఎంతవరకు చేంజ్ అయింది అనేది మొత్తం అయితే చూద్దామండి ఈ వీడియోలో. ఇప్పుడు మనం అటువైపు వెళ్ళి చూద్దాం ఈ హైకోర్టు దగ్గర. ఇది చూస్తున్నారు కదండి, మొత్తం మన హైకోర్టు దగ్గర అయితే వాటర్ లెవెల్ అయితే ఇప్పుడు కూడా కొంచెం ఆ రెండు అడుగులు అయితే అలాగే కనిపిస్తుందండి మనకి. ఆ రాడ్ అది రాఫ్ట్ వర్క్ జరిగింది కదండి, అదైతే ఇంకొక రెండు అడుగుల పైనే మనకి రాఫ్ట్ వర్క్ లోపల దాకా ఉన్నట్టయితే అర్థమవుతుంది. ఇటువైపు ఎత్తు ఉండడం వల్ల అయితే ఎత్తు వైపు ఉన్న వాటర్ అన్నీ మనకి డౌన్లోకి వెళ్ళి చేరినాయండి. అటు సైడ్కి అయితే మనకి వెళ్ళిపోయినాయి, కనిపిస్తున్నాయి కదా. అక్కడ రెండు మూడు మోటార్స్ అయితే రన్ అవుతున్నాయండి, హెవీ మోటార్స్. ఇది చూసారంటే ఇది మొత్తం అయితే మనకి చాలా వరకు అయితే కంప్లీట్ చేసేసారండి ఈ వర్క్స్, వాటర్ వర్క్స్ మొత్తం. అలాగే అక్కడ చూసుకుంటే వాళ్ళు వచ్చి చెక్ చేసి వెళ్తున్నారు అనమాట, మోటార్స్ ఎటువైపు షిఫ్ట్ చేద్దామని. నాకు తెలిసినంత వరకు అయితే మోటార్స్ అయితే అటువైపుకి అయితే షిఫ్ట్ చేస్తారనుకుంటున్నా, ఓ టూ మోటార్స్నైనా. ఎందుకంటే మనకి ఇక్కడ కూడా వాటర్ చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా క్లియర్ అయిపోయినాయి వాటర్. మరి అటువైపు వెళ్ళి అటువైపుకి అయితే షిఫ్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నా. మరి ఇంకా ముందు చూడాలి మనం. ఇది కూడా ఏం లేదండి, క్లియర్ అయిపోద్ది. ఎందుకంటే మనకి కనిపిస్తుంది చూసారు కదా, మొత్తం అంటే బురద కనిపించేస్తుంది. క్లియర్ అయిపోతే అయితే నేను అనుకుంటున్నాను. ఇంకొక త్రీ డేస్ పట్టిద్దండి, కన్ఫామ్గా క్లియర్ అయితే అయిపోద్ది. మనం అటు సైడు ఆ రాడ్స్ మీదకి వెళ్ళి చూద్దాం. మొన్న వెళ్ళడం కుదరలేదు కదండి, ఇప్పుడు వెళ్ళి మనం అక్కడ చూద్దాం మొత్తం. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకి రాడ్స్ అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అది మొత్తం చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా చక్కగా మనకి రాడ్స్ మొత్తం అయితే మనకి కనిపిస్తున్నాయండి. అటు సైడే మనకి కొంచెం డౌన్ ఉన్నట్టుంది, అందుకని అటు సైడ్ అయితే కొంచెం వాటర్ ఆగినాయి అన్నమాట. అలాగే ఈ పక్క అయితే చాలా వరకు వాటర్ అయితే తగ్గిపోయినాయి. మనం దానిపైకి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఇక్కడ బుడద ఇంకా ఎక్కువగానే ఉంది, కాకపోతే మనం ఇలాంటి ఒక చెక్క వేసుకొని వెళ్ళి చూపిస్తాం మీకు రాడ్స్ మీదకి ఎక్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లోపల మొత్తం వాటర్ తగ్గిపోయింది అండాకి. మనం అయితే వెళ్ళి చూద్దాం అటువైపుకి కూడా. ఇటు సైడ్ నుంచి మనం చూసుండమండి. ఇది మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి చూసారు కదండి, ఇది మొత్తం రాఫ్ట్ వర్క్ అన్నమాట జరిగింది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం మొత్తం చాలా రాఫ్ట్ ఫౌండేషన్ అయితే స్ట్రాంగ్గా ఉందండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం అయితే మనకి వాటర్లో ఉండిపోయింది అనమాట అన్ని సంవత్సరాలు. ఇప్పుడైతే ఇప్పుడు కూడా స్ట్రాంగ్గానే ఉంది. ఇదిగోండి చూడండి, ఇటు సైడ్ కూడా, ఇటు పక్కన కూడా చూడండి. ఇక్కడ కూడా వాటర్ మనకి చూసుకోవచ్చండి. ఇదిగోండి లోపల లోపల కూడా మనకి అది డౌన్లో కనిపిస్తుంది కదండి, అంత లోతు అయితే ఏం లేదండి. లోపల కూడా మనకి రాడ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా కనిపిస్తున్నాయి చూడటానికి. ఇదిగోండి కనిపిస్తున్నాయి చూసారా, రాడ్స్ లోపల కూడా ఉన్నాయండి మనకి, అవి కూడా చూడటానికి అయితే కనిపిస్తున్నాయి. ఒక ఆరు అడుగు ఉండిద్దండి కన్ఫామ్గా. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఒకసారి, చూస్తున్నారు కదా లోపల మనకి రాఫ్ట్ ఫౌండేషన్ వర్క్స్కి యూజ్ చేసిన రాడ్స్ మొత్తం అయితే కనిపిస్తున్నాయి క్లారిటీగా. అలాగే అటు సైడ్ అయితే మనకి ట్రాక్టర్స్ ఉన్నాయి, అటు సైడ్ వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి చాలా చక్కగా కనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం అటువైపు అయితే కాంక్రీట్ వర్క్ అయితే మనకి జరిగింది. ఇదిగోండి రాడ్ వర్క్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. మొత్తం డ్యామేజ్ అయితే అవ్వలేదు. అటువైపు మనకి ఇంకొక త్రీ బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. చాలా స్ట్రాంగ్ ఐరన్ అండి. చూస్తున్నారు కదా, మనకి ట్రాక్టర్స్ ఇటు సైడ్ నుంచి అయితే చూస్తున్నాం మనం. ఎప్పుడు మనం రైట్ సైడ్ నుంచి కానీ బ్యాక్ సైడ్ నుంచి కానీ చూస్తాం. ఫ్రంట్ సైడ్ నుంచి ఇప్పుడు చూస్తున్నారు కదా, క్లారిటీగా లోపల దాకా వచ్చి చూపిస్తున్నా అన్నమాట. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం హెచ్ఓడి టవర్స్ దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే హెచ్ఓడి టవర్స్ దగ్గరికి వచ్చాం. మనం అలాగే అటువైపు చూసుకున్నాం కదండి, మన హైకోర్టు దగ్గర మనం రాఫ్ట్ ఫౌండేషన్ మొత్తం పైకెక్కి మొత్తం చూసాం కదా. అలాగే మనం హెచ్ఓడి టవర్స్ దగ్గరికి వచ్చాం. మనకి మూడు టవర్స్ ఫుల్ క్లారిటీగా కనిపిస్తున్నాయండి, బాగా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఇటువైపు కూడా చూసుకుంటే ఇక్కడ ఒక రూట్ లాగా చేసి మనకి పెద్ద మోటార్ దగ్గరికి అయితే తెప్పిస్తున్నారు. అలాగే చూసుకుంటే ఎంత మొత్తం బురద వాటర్ చూసారా, బురద నీళ్ళే అన్నమాట. అదిగోండి అటువైపు కూడా, ఇటువైపు అయితే కొంచెం కనిపిస్తున్నాయండి, అయ్యే ఉంది. మామూలుగా వర్క్ స్టార్ట్ అయినాయి అంటే అవి మొత్తం ఇంకి ఇంకిపోతాయి అన్నమాట లోపలికి, అవన్నీ బురద అన్నమాట. అది ఫ్రెండ్స్, రాఫ్ట్ వర్క్ అయితే చాలా అంటే చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే ఇటువైపు కొంచెమే బురద ఉందండి. వాటర్ మొత్తం అయితే తోడేశారు. చూస్తున్నారు కదా, మనకి ఎక్కడా వాటర్ లేవు అన్నమాట. కనిపిస్తున్నాయన్నీ బురద నీళ్ళే. కొంచెం ముందుకు అక్కడికి వెళ్ళి చూద్దాం ఆ వర్క్ మొత్తం రాఫ్ట్ వర్క్ది.
ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం ఇంతకుముందు అయితే ఇక్కడ దాకా అయితే రాగలిగే వాళ్ళం కాదు. ఇప్పుడైతే మనం లోపల దాకా వచ్చి చూడగలుగుతున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి హెచ్ఓడి టవర్స్ దగ్గర అప్డేట్ అయితే ఇదన్నమాట. మనం ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళి ఓ లుక్ వేసుకొని ఈ వీడియోని అయితే ఎండ్ చేద్దాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది చూస్తున్నారు కదా, మనం మధ్యలో టవర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా ఒక మోటార్ అయితే హెవీ మోటార్ రన్ అవుతుంది. మధ్యలో టవర్ కూడా చూసారా, చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. బ్యాక్ సైడ్ అయితే మనకు రెడీ అయినట్టు కనిపిస్తుంది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి రాఫ్ట్ వర్క్ జరిగినట్టు కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కాంక్రీట్ వర్క్ జరిగినట్టు అయితే కనిపిస్తుంది. ఇదిగోండి చూసారు కదా, మొత్తం బుడద అయితే వస్తుంది. ఇదిగోండి పైప్ లైన్స్ కూడా చూసారా, మనకి ఏ టవర్ దగ్గర అయితే ఆ టవర్ దగ్గర పైప్ లైన్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. అంటే మనకి వాటర్ కూడా మెయిన్ కదా. అండి మనం ఐకానిక్ టవర్ దగ్గర ఈ లాస్ట్ టూ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాం. మనం అటు సైడ్ త్రీ టవర్స్ చూసాం కదా, ఇటు సైడ్ మన టూ టవర్స్ దగ్గర అయితే వాటర్ డివాటరింగ్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయిందండి, నీటి తొలగింపు. ఇదిగోండి మనకి ఆ టవర్ దగ్గర హైకోర్టు దగ్గర కూడా ఇలాంటిది పైప్ లైన్ ఒకటి చూసాం. ఇక్కడ కూడా ఒకటి, మళ్ళా హెచ్ఓడి టవర్స్ దగ్గర కూడా ఒకటి. చూసారంటే ఈ పైప్ లైన్స్ మొత్తం అయితే మనకి నెక్స్ట్ కన్స్ట్రక్షన్కి వాటర్ కావాలి కదండి, ఆ వాటర్కి యూజ్ చేయడానికి అయితే మనకి అర్థమవుతుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వీడియో అయితే టవర్స్ దగ్గర. మరిన్ని వీడియోస్ అమరావతి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.